డబ్బులు ఎవరు ఊరికనే ఇవ్వరబ్బా. ఈ రోజుల్లో అంత తెలివి తక్కువ వాళ్ళు కూడా ఎవరూ లేరు. నేను ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, నేను నా శాలరీ ఎంత వస్తుందని ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, దానికోసం ఇన్స్టాగ్రామ్ లో నాకు కమెంట్ వచ్చింది. ఓకే, తనకు అక్కడే రిప్లై ఇచ్చేసి నేను ఇంక వదిలేశాను. ఈ రోజు సేమ్ అదే కమెంట్ యూట్యూబ్ లో పెట్టారు. మీరు గ్రేట్ అండి బాబు, మీరు పనిచేసేటప్పుడేమో 25,000 తీసుకొని ఆ అమ్మాయికి ఇప్పుడు 10,000 ఇచ్చి 15,000 మీరు తీసేసుకుంటారా, ఇక్కడ ఆ అమ్మాయి కష్టాన్ని మీ తమ్ముడిన మీరు మోసం చేసి డబ్బులు తీసేసుకుంటున్నారు, ఇంకొకరైతే డబ్బులు లాక్కుంటున్నారు అని ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ పెట్టారు. నేను వైజాగ్ లో ఫ్రంట్ ఆఫీస్ లోకి అటెండ్ అవ్వలేను కాబట్టి అక్కడ ఒక అమ్మాయిని పెట్టాం. కానీ బ్యాక్ ఎండ్ లో ఇక్కడ నుంచి మొత్తం నేను గార్డ్ శాలరీస్ గానీ, అడ్వాన్స్ గానీ, యూనిఫామ్లు గానీ, క్లయింట్స్ బిల్స్ గానీ, పిఎఫ్ అని, స్టాఫ్ శాలరీస్ అని, స్టాఫ్ అడ్వాన్స్ అని, ఇలా ఒకటి కాదు అన్ని పనులు ఇక్కడ నుంచి నేను చేస్తాను. ఇంకా కంపెనీకి అప్పుడప్పుడు ఇన్వెస్ట్మెంట్ కావాలి అనేటప్పుడు ఎటువంటి లాభం ఆశించకుండా డబ్బులు కూడా పెడతాను. ఆడపిల్లని కదా అని చెప్పి ఏ పండక్కో పబ్బానికో డబ్బులు ఇస్తారు గానీ ప్రతి నెల పని చేయకుండా జీతం ఎందుకు ఇస్తారు? ఇన్ కేస్ మా తమ్ముడు మంచి మనస్తత్వానికి మా అక్కే కదా అని తీసుకోమని ఇచ్చిన దేవుడి దయ వల్ల నేను తీసుకునే పొజిషన్ లోనైతే లేను. మా టీచర్ ఒకసారి ఒక మాట చెప్పారు, అవకాశం లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అవకాశం ఉన్నప్పుడే కష్టపడు అని. దేవుడిని ఎప్పుడు ఒకటే కోరుకుంటాను, ఆరోగ్యం ఇవ్వమని. ఆరోగ్యంగా ఉంటే కష్టపడగలం, నా కష్టానికి వచ్చిన ప్రతిఫలం నాకు చాలు. మా తమ్ముడు నాకు ఒక strength, support pillar. After marriage కూడా నేను ఈ మాటలు చెప్తున్నాను అంటే వాడంటే నాకు ఎంత ఇష్టమో అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు ఇదంతా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు, కానీ ఎందుకు ఇచ్చాను తెలుసా? నా ఛానల్లో పెట్టినట్టు తెలియకుండా ఇంకొకరి ఛానల్లో వెళ్ళి ఇలాంటి కమెంట్స్ పెట్టద్దు, నిజంగా హర్ట్ అవుతారు. అంతే, ఇంక ఈ వీడియో. బాయ్.